Congress operation Akarsh కొనసాగుతుంది. Gadwal B R S M L A Krishnamohan Reddy Congress గూటికి చేరారు. సీఎం revanth reddy, దీపాదాస్ మున్షీ సమక్షంలో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక రేపు మరో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది. మొన్న ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష కొనసాగుతుంది. Gadwal B R S M L A Krishnamohan Reddy Congress గూటికి చేరిపోయారు. సీఎం revanth reddy, దీపాదాస్ మున్షీ సమక్షంలో కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఇక రేపు మరో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది. మొన్న ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ ను స్పీడప్ చేసింది. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు ఆ పార్టీని వీడారు. తాజాగా Gadwal M L A Krishnamohan Reddy B R S కి గుడ్ బై చెప్పి కాసేపటి క్రితమే సీఎం నివాసానికి చేరుకున్నారు. సీఎం ఆయనకు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇంకా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారుతారని తెలుస్తుంది. రేపు మరికొంతమంది ఎమ్మెల్యేలు పార్టీ మారే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉంటారని చెప్పేసి కూడా ఆ, ప్రచారం అయితే జరుగుతా ఉంది. మరి ఎవరెవరు రేపు జాయిన్ అవుతారు అనేది చూడాలి. ఇప్పటి వరకు అందరూ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు సింగిల్ గా వచ్చి జాయిన్ అయ్యారు. కానీ రేపు ఒకేసారి నలుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అవుతారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎమ్మెల్సీలు మాత్రం అందరూ ఒకటేసారి జాయిన్ అవ్వడం చూసాం. ఇక మరి ఇంకా కొంతమంది ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ లోకి వచ్చే అవకాశం ఉంది. ఆ ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లోకి జాయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. మొత్తం మీద అయితే బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ కి వచ్చే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుందనే చెప్పాలి. ఇక మాజీ సీఎం కేసీఆర్ ఆయన ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలను కావచ్చు, ఎమ్మెల్సీలని పిలిచి మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడినప్పటికీ ఎవరు కూడా ఆయన మాటను వినే పరిస్థితిలో కనిపించట్లేవు. అందరూ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు క్యూ కడుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇక అసెంబ్లీ సెషన్స్ నాటికి మెజారిటీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో జాయిన్ అవుతారని చెప్పేసి తెలుస్తుంది. ఆ అసెంబ్లీలో ఈసారి బీఆర్ఎస్ పార్టీకి ఎల్పీ స్థానం లేకుండా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ చూస్తుంది అనేది ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. ఆ మేరకే ఇప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేలతో మంతనాలు జరిపారు. వాళ్ళు కూడా పార్టీ మారేందుకు సిద్ధమయ్యారని చెప్పేసి తెలుస్తుంది. ఇక వాటికి సంబంధించి కొంత సోషల్ మీడియాలో విస్తృతంగా అయితే ప్రచారం జరిగినప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేలు వాటిని ఖండిస్తూ వస్తున్నారు. ఆ తర్వాత ఆ మళ్ళీ కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు. మరి గ్రేటర్ ఎమ్మెల్యేలు కూడా ఏ మేరకు కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు అనేది చూడాలి. ప్రధానంగా నలుగురు ఎమ్మెల్యేలు మాత్రం రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ లో జాయిన్ అవుతారని చెప్పేసి కాంగ్రెస్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఎవరెవరు జాయిన్ అవుతారు అనేది సాయంత్రానికి తెలిసే అవకాశం ఉంది. మొత్తం మీద అయితే ఇటు బీఆర్ఎస్ నుంచి ఆ పార్టీకి రాజీనామా చేసే ఎమ్మెల్యేల సంఖ్య కావచ్చు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీల సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతుంది. సౌజన్య,
అంటే వీరితో పాటు ఇంకెవరైనా జాయిన్ అయ్యే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీలో సునీల్?
ఎస్, ఈ రోజు గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఒక్కరే జాయిన్ అయ్యారు. అక్కడ ఆయన రాకను ఆ ఇప్పటికే నియోజకవర్గంలో ఉన్నటువంటి సరితా తిరుపతయ్య తీవ్రంగా వ్యతిరేకించారు. రెండు రోజులుగా నియోజకవర్గంలో అక్కడ ఆందోళన కార్యక్రమాలు కూడా చేశారు కొంతమంది పార్టీ కార్యకర్తలు. వాళ్ళందరినీ వాళ్ళందరినీ సముదాయించే ప్రయత్నం అయితే హైకమాండ్ చేసిందని చెప్పుకోవాలి. సరితా తిరుపతయ్యతో ప్రధానంగా సీఎం revanth reddy మాట్లాడి ఆమెకు నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. అవన్నీ సద్దుమణిగాకనే ఈరోజు వాళ్ళ పేర్లు ఇప్పటికే పార్టీ వర్గాలు చెప్పకపోయినప్పటికీ ఖచ్చితంగా జాయినింగ్స్ ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. మరి ఎవరు జాయిన్ అవుతారో చూడాలి. ఇట్లా సింగిల్ గా జాయిన్ అవుతారా లేకపోతే ఎమ్మెల్సీలు జాయిన్ అయిన మాదిరిగా అంతా ఒకసారి జాయిన్ అవుతారా అనేది కూడా ఇప్పుడు చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఇక కాంగ్రెస్ పార్టీ ఈ చేరికలకు సంబంధించి చాలా స్పీడప్ చేసింది. తొందరగా ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకొని తమ అంటే అసెంబ్లీలో ఆ సంఖ్యను పెంచుకునే విధంగా ఇటు పావులు కదుపుతుంది సౌజన్య.
అంటే ఇప్పటికే మనకి జీహెచ్ఎంసీ నుంచి ముప్పై నుంచి నలభై మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ తో టచ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. మరి దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి సునీల్?
ఎస్, ఇప్పటికే వివిధ మున్సిపాలిటీలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్లు, కౌన్సిలర్, కార్పొరేటర్లు కూడా జాయిన్ అయ్యారు. ఇక ప్రధానంగా జిహెచ్ఎంసీలో కూడా అటువంటి పరిస్థితే కనిపిస్తుంది. ఇప్పటికే ఆ, చాలా మంది ఇటు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. రాబోయే రోజుల్లో ఇంకా జాయిన్ అవుతారు అని చెప్పేసి తెలుస్తుంది. రాబోయే ఎన్నికల నాటికి ఖచ్చితంగా జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని ఆ పార్టీ ప్రాధాన్యతగా కనిపిస్తుంది. ఆ మేరకు ఇప్పుడు సిట్టింగ్ కౌన్సిలర్ కార్పొరేటర్లను జాయిన్ చేసుకుంటుంది. మున్సిపాలిటీలలో కూడా అటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా హైదరాబాద్ లో తాము కాంగ్రెస్ జెండా ఎగురవేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఆ మేరకు ఇప్పుడున్నటువంటి కార్పొరేటర్లను జాయిన్ చేసుకుంటున్నారు. ఆ ఎన్నికల తర్వాత కూడా ఖచ్చితంగా తమ పార్టీ ఈసారి జిహెచ్ఎంసీపై జెండా ఎగురుతుంది అని చెప్పేసి స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక జిహెచ్ఎంసీలో పరిధిలో ఎక్కువగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఆ ఎమ్మెల్యేలపై కూడా ఫోకస్ చేసింది. ఒకరిద్దరు మినహా మెజారిటీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో జాయిన్ అయ్యేందుకు సిద్ధమయ్యారని చెప్పేసి ప్రచారం అయితే ఉంది. వాళ్ళతో ఇప్పటికే సీఎం కావచ్చు, పార్టీ నేతలు మంతనాలు సాగించారు. గప్చుప్గా ఆ కార్యక్రమం అయితే జరుగుతుంది. సౌజన్య,
అంటే ఈ మొత్తం వ్యవహారంపై బీఆర్ఎస్ అధిష్టానం ఏమైనా స్పందించిందా సునీల్?
మాజీ సీఎం కేసీఆర్ ఇప్పటికే పార్టీ వీడతారని ప్రచారంలో ఉన్న ఎమ్మెల్యేలతో ఆయన ఫామ్ హౌస్ లో సమావేశమయ్యారు. మరోవైపు కార్యకర్తలతో సమావేశం అవుతున్నారు. జెడ్పీ చైర్మన్లు వాళ్ళ పదవీ కాలం అయిపోయింది. ఆ పదవీ కాలం కంటే ముందు కూడా కేసీఆర్ సమావేశం ఫామ్ హౌస్ పిలిపించుకొని సమావేశమయ్యారు. అయినప్పటికీ ఎవరు కూడా ఇప్పుడు ఆయన మాట వినే పరిస్థితిలో అయితే మనకు కనపడట్లేదు. ఫామ్ హౌస్కి వెళ్ళి కేసీఆర్ తో మాట్లాడిన ఎమ్మెల్యేలు ఆ తర్వాత బయటకు వచ్చినప్పటికీ మీడియాతో మాట్లాడకుండా వెళ్తున్నారు. కొన్ని సందర్భాల్లో కొంతమంది తాము పార్టీ వీడమని చెప్పేసి అటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళు పార్టీ వీడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికే కాలయ్య అదే విషయంలో అదే జరిగింది. ఆయన చేవెళ్ల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన పార్టీ వీడినని స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత రెండు రోజులకే ఢిల్లీ వెళ్లి సీఎం revanth reddy దీపాదాస్ మున్షి సమక్షంలో చేరారు. ఇటు దానం నాగేందర్ విషయంలో కూడా అదే జరిగింది. తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి వీళ్ళు కూడా మొదట్లో తాము పార్టీ మారమన్నట్టు మారము, బీఆర్ఎస్ లోనే ఉంటామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు. కానీ ఆ తర్వాత ఆ వాళ్ళకు రకరకాల ఈక్వేషన్స్ వాళ్ళు పార్టీలో జాయిన్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కొత్తగా జాయిన్ అయినటువంటి ఎమ్మెల్సీలకు మాత్రం తాము ఎటువంటి పార్టీ నుంచి అయితే పార్టీ నుంచి కావచ్చు, సీఎం నుంచి ఎటువంటి హామీ లభించలేదని తెలుస్తుంది. కొంతమంది ఎమ్మెల్సీను రెన్యువల్ కి అవకాశం ఉంటుందా అని చెప్పేసి అడిగినప్పుడు కూడా ఆయన కరాఖండిగా చెప్పారు, అటువంటి అవకాశాలు ఉండకపోవచ్చు, పార్టీ నిర్ణయం మేరకే ఎమ్మెల్సీల ఎంపిక ఉంటుంది కాబట్టి అటువంటి ఆశలు పెట్టుకుని ఎవరు జాయిన్ అవ్వకూడదు అనేది కూడా ఒక కొంతమందికి స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తుంది. కానీ ఇప్పటికే పార్టీ వీడినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, దానం నాగేందర్, వీళ్లకు పదవులు ఇస్తారన్నది ఒక ప్రచారం అయితే ఉంది. మరి వివిధ పార్టీల్లో నుంచి చేరినటువంటి వాళ్లకు క్యాబినెట్ లో తీసుకుంటారా లేకపోతే పార్టీ పదవులు ఇస్తారా అనేది చూడాలి. ఇటు క్యాబినెట్ సంబంధించి కూడా సీఎం ఢిల్లీలో ఒక కామెంట్ చేశారు. కాంగ్రెస్ బీ ఫామ్ నుంచి ఎవరైతే గెలిచారో వాళ్ళకి మాత్రమే ఇటు మంత్రివర్గంలో చోటు ఉంది. మరి ఆ మేరకు కనుక దాన్నే ఫాలో అయితే ఖచ్చితంగా వివిధ పార్టీల నుంచి ఇటు ముఖ్యంగా కాంగ్రెస్, ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి జాయిన్ అవుతున్నటువంటి ఏ ఎమ్మెల్యేకి కూడా మంత్రి పదవిలో ఛాన్స్ దక్కే అవకాశం ఉండదు. కానీ ఆ సీఎం స్టేట్మెంట్ ఇచ్చిన రెండు రోజులకే ఇటు దామోదర రాజనరసింహ, ఆయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు, ఆయన కూడా మీడియాతో చిట్ చాట్ లో ఒక కామెంట్ చేశారు, దానం నాగేందర్ కి మంత్రి పదవి దక్కే అవకాశం ఉందని చెప్పి. దానం నాగేందర్ ఆయన బీఆర్ఎస్ నుంచి గెలిచారు, కాంగ్రెస్ లోకి వచ్చారు. మరి అది ఆయన సొంతంగా చేశారా లేకపోతే ఆయన అనుకున్నటువంటి సమాచారం మేరకు చేశారా అనేది చూడాలి.
Right.
ఏది ఏమైనప్పటికీ ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో జాయిన్ చేసుకున్నప్పటికీ వాళ్ళకి ఎటువంటి హామీలు, ప్రధానంగా మంత్రివర్గంలో స్థానం కావచ్చు, మిగతావి ఇవ్వట్లేదు అన్నట్టుగానే ప్రచారంలో ఉంది. మరి తర్వాత ఏం జరగబోతుంది అనేది చూడాలి సౌజన్య.